నమస్తే రైతు సోదరులందరికీ. గత 4 రోజులుగా విస్తారంగా మన రాష్ట్రంలో వర్షాలు కురిశాయి. సో ఇప్పుడు కొంచెం వర్షాలు కొంచెం తగ్గుముఖం పట్టాయి కాబట్టి వెంటనే అరకతోలడము, ఆ వెంటనే ఫర్టిలైజర్ ఎరువుల బస్తాలు వేయడము అనే ఆలోచన ముందుగా మానుకోండి. ఎందుకు ఎరువుల బస్తాలు మానుకోవాలి అంటే, మానవ శరీరానికి ఏ విధంగానైతే ఒక 4 రోజులు విపరీతమైన జ్వరం వచ్చిన తర్వాత వెంటనే మనము ఆహారం తీసుకున్న మన శరీరము దాన్ని అరిగించుకోదు, దాన్ని మనకు కావాల్సిన విధంగా మార్చలేదు. అదేవిధంగా మొక్కలు కూడా ఒక 4 రోజులు వేర్ల మీద తీవ్ర ఒత్తిడి పడి వరదకు గురవడం కానీ, లేదంటే వేర్ల మీద విపరీతమైన ఒత్తిడి పడి అవి ఏ విధమైన న్యూట్రియంట్స్ను తీసుకోవడానికి రెడీగా ఉండవు. ఇప్పుడు మనము వెంటనే ఫర్టిలైజర్ వేయడం వల్ల మొక్కలు అవి తీసుకోవడానికి ఏ విధంగా రెడీగా ఉండవు. కాబట్టి మనము మొక్కలకు ఇప్పుడు ప్రస్తుతం చేయాల్సింది ఒకటే ఒకటి, వాటికి ఆకుల ద్వారా న్యూట్రియంట్స్ని అందించి ఆ తర్వాత నెక్స్ట్ స్టెప్లో అంటే ఒక 4 రోజుల టైం తర్వాత మనం వెంటనే ఫర్టిలైజర్ వేసుకుంటే మొక్క తీసుకోవడానికి అనువుగా ఉంటుంది. సో కాబట్టి ఎరువులను వేసేదాన్ని ఒక 4 రోజులు ఆపి పైన స్ప్రే చేయండి. ఈ పైన స్ప్రే చేసేటి కూడా మనకి ఎక్కువగా మైక్రో న్యూట్రియంట్స్, మేజర్ న్యూట్రియంట్స్ కలిపి ఉన్నాయి. అంటే 28-28 కానీ, 13-0-45 కానీ, లేదంటే నానో డిఏపి కానీ, ఇవి ఆకుల మీద స్ప్రే చేసుకోవడం వల్ల ఆకులు ఫర్టిలైజర్ను కింది నుండి తీసుకునే దానికంటే పైనుండి తొందరగా తీసుకొని మనకు రిజల్ట్ను తొందరగా చూపిస్తాయి. కావున రైతులందరూ ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుకుంటున్నాను.